Hi friends, welcome to my channel Kavya's dairy cooking and vlogs. ఈరోజు వీడియోలో ఒక్క రోజులో 5 నుండి 10 బ్లౌజుల వరకు ఏ విధంగా కుట్టొచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా మనము ఒక రోజులో ఎన్ని కుట్టగలము అనేది డిసైడ్ చేసుకోండి. మనకు కస్టమర్స్ ఎన్ని బ్లౌజులు ఇచ్చారు, మనము కస్టమర్స్కి ముందుగా ఎంతమందికి బ్లౌజులు ఇవ్వాలి అనేది డిసైడ్ చేసుకొని ఒక రోజు ముందే మనము ఆ బ్లౌజులన్నిటిని అయితే తీసి అయితే పెట్టుకోవాలండి. ఒకరోజు ముందు తీసుకున్న తర్వాత లైనింగ్లను తడుపుకొని ఆరబెట్టుకొని ఐరన్ అయితే చేసి పెట్టుకోండి. ఇలా ఐరన్ చేసుకున్న బ్లౌజ్ పీస్లను అన్నీ ఒకేసారి అయితే కట్ చేసి అయితే పెట్టుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు కుట్టడానికైతే ఈజీగా ఉంటుందండి. ఇలా కట్ చేసుకున్న క్లాతులను మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా పార్ట్స్ అన్నీ ఒకే క్లాత్ మీద అయితే ఈ విధంగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న వాటిని నీట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా అన్ని బ్లౌజ్ పీసులను ఒకేసారి అయితే కట్ చేసుకోండి. మనం ఒక రోజు ముందే ఇవన్నీ అయితే చేసి పెట్టుకోవాలండి. చేసి పెట్టుకోవడం వల్ల మనము ఒక రోజులో 5 నుండి 10 బ్లౌజులు అయితే ఈజీగా అయితే కుట్టుకోవచ్చండి. ఇలా చేసుకోవడం వల్ల ఇలా అన్నింటినీ అయితే కట్ చేసి అయితే పెట్టుకోండి పక్కకు. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక గమ్ అయితే తీసుకోండి. ఒక గమ్ అయితే తీసుకున్న తర్వాత ఇదైతే 10 రూపాయలు అయితే ఉంటుందండి. ఒక గమ్ము 5 నుండి 10 బ్లౌజుల వరకు అయితే వస్తుంది. ఇలా తీసుకున్న గమ్ముని కింద ఒక క్లాత్ వేసుకొని పైన మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే గమ్ అయితే పెట్టుకోండి. కింద క్లాత్ లేకపోతే మనకు గమ్ అనేది కింద అంటుకుంటుందండి. అందుకే కింద అయితే ఒక క్లాత్ అయితే వేసుకోవాలండి. ఈ గమ్ అనేది ఎడ్జ్లలో పెట్టుకోవాలండి. ఇలా ఎడ్జ్లలో పెట్టుకోవడం వల్ల మనకు ఆరిన తర్వాత కుట్లలోకి అయితే వెళ్తుందండి. మనం కుట్టేటప్పుడు, బ్లౌజ్ కుట్టేటప్పుడు మధ్యలో అయితే పెట్టుకోకండి. మధ్యలో పెట్టుకోవడం వల్ల మరక అయితే ఉంటుందండి. ఈ విధంగా అన్ని బ్లౌజులకైతే ఇలా గమ్ము పెట్టి అయితే అతికించండి. ఇలా నీట్గా అయితే అతికించండి, ముడతలు లేకుండా నీట్గా అయితే అతికించుకోండి. ఇలా అతికించుకున్న వాటిని ఐరన్ బాక్స్ ఉన్నట్లయితే ఐరన్ అయితే తీసి పెట్టుకోండి. ఐరన్ బాక్స్ లేని వాళ్ళైతే ఫ్యాన్ గాలికి ఒక 5 నిమిషాలు అయితే వేస్తే ఆరుతుందండి, ఆరిపోతుంది ఈజీగా. ఇలా అన్ని బ్లౌజులకి ఒకేసారి ఇలా గమ్ అయితే పెట్టి అతికించుకోండి.
హ్యాండ్ పార్ట్కి మాత్రం మనము హెమ్మింగ్ చేసే వాటికైతే అలాగే వేసుకొని అతికించుకోవాలండి. హ్యాండ్ పార్ట్ని అయితే ఈ విధంగా వేసి అయితే అతికించుకోవాలి. ఇలా బార్డర్ ఉన్న వాటిని అయితే మనము తిప్పేసుకొని కుట్టుకున్న తర్వాతనే అతికించుకోండి. ఈ విధంగా హ్యాండ్ పార్ట్ని అయితే అతికించుకోవాలండి. ఈజీగా అయితే అతికించుకోవచ్చండి. మనకు కుట్టడానికి కూడా ఈజీగా అయితే ఉంటుంది. మనం మెయిన్ పార్ట్ని పెట్టి కుట్టే అవసరం లేకుండా ఇలా అతికించుకోవడం వల్ల ఈజీగా ఉంటుంది. ఇలా హ్యాండ్ పార్ట్లు మాత్రం ఫ్రంట్ది ఫ్రంట్కి, బ్యాక్ది బ్యాక్కు ఉండేటట్లయితే చూసుకొని అతికించుకోండి. ఇలా అతికించుకోకపోతే మనకు బ్లౌజ్ అనేది పాడవుతుందండి. ఇలా బ్యాక్ పార్ట్ను కూడా అతికించి పెట్టుకోండి. ఇలా అన్నిటిని అతికించుకున్న తర్వాత గాలికైతే ఆరబెట్టుకోండి. ఒక 5 నిమిషాలు అయితే ఆరిపోతుందండి. ఇలా ఆరిన క్లాతులని ఒక్కొక్కటిగా కట్ అయితే చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసుకోండి. ఇలా అన్నిటినీ ఒకేసారి చేసుకొని పెట్టుకోవడం వల్ల ఈజీగా ఉంటుందండి కుట్టుకోవడానికి. ఇలా చేయడం వల్ల ఒక రోజులో 5 నుండి 10 బ్లౌజులు అయితే ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీసుల్ని కట్ చేసుకున్న తర్వాత మనము అన్నీ ఒకే దగ్గర అయితే పెట్టుకోవాలండి. ఏ బ్లౌజు ఆ బ్లౌజ్కి ఒక్క పీస్ కూడా పోకుండా మనము అన్నీ ఒకే దగ్గర అయితే పెట్టుకొని ఇలా ప్రతి ఒక్క పీసు కూడా అవసరం అవుతుందండి. ఇలా అన్నీ ఒకే దగ్గర పెట్టుకొని ఒక క్లాత్ అయితే చుట్టుకొని పక్కకైతే పెట్టుకోవాలి. ఇలా అన్ని బ్లౌజులని ఈ విధంగానే పెట్టుకోండి. ఇలా నేనైతే ఇలా పెట్టుకున్నానండి. మీరు ఎవరైనా ఇలా చేసేవారు ఉంటే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. ఇలా అయితే చేయండి ఒకసారి. ఈజీగా అయితే ఒక రోజుల్లో కుట్టుకోవచ్చండి మనము బ్లౌజులు అయితే. ఇలా అన్నీ అయితే చేసి పెట్టుకున్నానండి నేను. ఇలా అన్నీ అతికించి అయితే పెట్టుకోండి. మనము మిషన్ పైన కుట్టే అవసరం లేకుండా ఈజీగా అయితే మనము బ్లౌజుని అయితే కుట్టుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. నేనైతే ఒక రోజులో ఈ కుట్టిన బ్లౌజులు అండి ఇవన్నీ. నేను చేసిన విధంగా అయితే చేయండి. నచ్చితే అయితే లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే పాటించండి, పాటించి చూడండి.